ఓకే, ఆయన నిన్న కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఏమంటారు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు నన్ను అడగలేదు, నేను ముఖ్యమంత్రి కొడుకుని, ఇన్ని ఇన్ని ఉండి ముఖ్యమంత్రి ఈ రోజు నన్ను అడుగుతారా అని. నేను మీ ద్వారా చెప్పదలసింది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అందరూ అడిగారు, మీరు వెళ్ళినప్పుడు బ్రహ్మోత్సవాలకు వెళ్ళినప్పుడు అందరూ అడిగారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు, వాళ్ళని హౌస్ అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేశారు.
ఉమ్. ఉమ్.
అయితే అదే సందర్భంలో ఒక స్వామివారి భక్తుడు ఎవరో అలోకం సుధాకర్ బాబు, గుంటూరు జిల్లా వైకుంఠపురం గ్రామం, ఈయన హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు.
ఉమ్. ఉమ్.
Writ petition number one seven six one six oblique two thousand twenty, one seven six oblique two thousand twenty. ఇది హైకోర్టులో వేస్తే, ఇది అక్టోబర్ లో రెండు వేల ఇరవైలో వేస్తే ఈ జడ్జిమెంట్ వచ్చింది. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవైన జడ్జిమెంట్ ఇచ్చారు.
ఓకే.
జస్టిస్ భట్టు దేవానంద్ గారు జడ్జిమెంట్ ఇచ్చారు.
ఉమ్.
ఈ జడ్జిమెంట్ లో జస్టిస్ వారు ఏమన్నారు తెలుసా, పారా నెంబర్ థర్టీ సెవెన్ లో the chief minister of the state enter into the Tirumala Tirupati Devasthanam temple to present పట్టు వస్త్రాలు during Brahmotsavam as per the procedure provided under కైంకర్యాలు పట్టు on the invitation of trust board.
ఉమ్. Um.
Since he entered in Tirumala Tirupati Devasthanam in the capacity of Chief Minister of State as a representative of the people of the state and as such he need not submit declaration as provided under rule number one thirty-six. అంటే పట్టు కైంకర్యాల పట్టు అన్న విధానం కోసం టీటీడీ అధికారులే వచ్చి ఆయన ఇన్విటేషన్ ఇచ్చి పిలిచారు కాబట్టి, రాష్ట్ర ప్రజల ప్రతినిధిగా ఐదున్నర కోట్ల ప్రతినిధిగా ఆయన వెళ్ళారు కాబట్టి ఆయన rule number one thirty six మీద సంతకం పెట్టక్కర్లేదు.
ఉమ్.
However it is also made clear that whenever the Jaganmohan Reddy in his personal capacity intended to enter the Tirumala Tirupati Devasthanam for darshan or to offer praise to Lord Venkateswara Swamy, he shall submit declaration as per rule one thirty-six.
um. um. Um.
Jaganmohan Reddy గారు ఆయన వ్యక్తిగతంగా సొంతంగా స్వామివారికి పూజ చేయడానికి వెళ్తే rule number one thirty six ప్రకారం తప్పనిసరిగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందే, if is non Hindu అని చెప్పి చెప్పడం జరిగింది హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్.
um. ఉమ్.
నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు పదిహేను సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు కదా, ఈ దేశ చట్టాలు రాష్ట్ర చట్టాలు మీకు అవగాహన ఉంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ కేసులో కూడా ఈ రిట్ పిటిషన్ లో మీరు కూడా రెస్పాండెంట్, మీరు కూడా మీరు కూడా మీ తరఫున కూడా లాయర్ కూడా అటెండ్ అయ్యారు, మీకు తెలుసు కదా జడ్జిమెంట్.
అవును.
జడ్జిమెంట్ మీకు తెలిసినప్పుడు మీరు వెళ్ళి ఇప్పుడు సంతకం పెట్టాలి కదా, మీరు ముఖ్యమంత్రి కాదు కదా, ముఖ్యమంత్రి కానప్పుడు పెట్టమని కూడా కోర్టు చెప్పారు కదా. అంటే ఇప్పుడు అంటారేమో కోర్టు లౌ మతతత్వం కోర్టు, మతతత్వం కోర్టు అంటారేమో, లౌకికవాదం కోర్టు కదా అంటారేమో.
ఉమ్.
ఏంటిది వితండవాదం, నాకు అర్థం కాదు.
ఇప్పుడు అది కాదు.